Hello friends, welcome back to my channel Tansy Danny kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి హెల్దీ డిష్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా, ఈజీగా ఈవినింగ్ టైం పిల్లలకు స్నాక్స్లా చేసి పెడితే చాలా బెనిఫిట్స్ అనేవి కూడా చాలా ఉంటాయి. ఇది చాలా మంచి ప్రోటీన్ రిచ్ food అని చెప్పొచ్చు. సో ప్రాసెస్ ఏంటంటే ఇది makhana అనమాట. makhana తాలింపు వేస్తున్నాను అనమాట. అంటే మనం గుగ్గిలి ఎలా అయితే తాలింపు వేస్తామో ఇంకా ఆ మాదిరిగా అయితే ఇక్కడ కొంచెం నేను మఖ్నాని లైట్గా రోస్ట్ చేసి తాలింపులో వేసేసి ఉంచుతానమాట. అయితే దానికోసం ముందుగా మనమైతే ఇక్కడ ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అవ్వగానే దానిలో ఆయిల్ వేసుకొని దానిలో తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు కొంచెం చిటపట్లాడంగానే కొన్ని వేరుశనగ పళ్ళు గుండ్లు ఉంటాయి కదండి, అదే పల్లీలు కూడా అంటారు, గ్రౌండ్ నట్స్ అనమాట. వాటిని కూడా వేసేసుకొని వాటిని కూడా కొంచెం ఫ్రై అనేది అవ్వనివ్వాలి స్లో ఫ్లేమ్లో. అవి ఫ్రై అయ్యి ఫ్రై అయ్యేలోపు దీనిలోకి ఉల్లిపాయలను మనం అలాగే కరివేపాకు ఉంది కదండి, అవి రెండు కోసేసుకున్నాము. ఇవి ఇవి ఈలోపు ఫ్రై అయిపోయాయి కదా. ఇంకా దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కరివేపాకు డైరెక్ట్గా కూడా వేయచ్చు, కానీ నేను ఎందుకు వేయలేదంటే పిల్లలు అలా వేసినప్పుడు వేరుతారు. అలా కాకుండా వీటిని కరకరలాడేటట్లు మనం ఫ్రై చేస్తాం కదా, కొంచెం క్రిస్పీగా అవుతాయి కదా కరివేపాకు. అలా అయినప్పుడు ఏంటంటే పిల్లలు తింటారు, దానివల్ల మనకి ఒంట్లో కొంచెం ఈ కరివేపాకుకున్న పోషకాలన్నీ కూడా మనకి వంటికి పడతాయి అన్నమాట. ఇంకా అట్లా అనేసి నేను అలా అవి వేగిపోయాయని, అవి వేగిపోయాక ఏం చేశానంటే makhana ఉన్నాయి కదండి, ఇంకా ఇవి lotus seeds అని కూడా అంటారు, ఇంకా ఇవి కూడా వేసాను. ఇంకా దీనిలోకి మనం కారం అనమాట. ఇక్కడ నేను కారం చూపిస్తున్నాను. ఈ కారం లైట్గా కొంచెం చల్లేసుకోవాలి కారం పట్టే వరకు, మరీ ఎక్కువగా అవసరం లేదు. కారం వేసినప్పుడు సిమ్లో పెట్టేసుకోండి కొంచెం. ఇంక ఇలా వేసేసుకొని వీటిని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు బాగా కలిసిపోతున్నాయి, కొంచెం అడుగు అనేది అంటుతుంది. అలా అడుగంటకుండా ఉండాలంటే మీరు నాన్ స్టిక్ ప్యాన్స్లో చేయండి. ఇది అల్యూమినియం బాయ్ గిన్నె కాబట్టి కొంచెం నాకు అడుగు అనేది లైట్గా అంటిందనమాట. మీకు అలా అడుగంటకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు నాన్ స్టిక్ దాంట్లో చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇంకా తర్వాత కారం వేసాక ఉప్పు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అలా ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయలు పచ్చివి ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకొని మంచిగా అయితే ఇవంతా పట్టే వరకు మసాలా అంటే మనం వేసిన తాలింపు, ఉల్లిపాయలు, కారం, ఉప్పు అన్నీ మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే దాన్ని కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనిలోకి నా దగ్గర క్యారెట్ లేదండి, క్యారెట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం క్యారెట్ ఇంకొంచెం కీరా ఉంటే అవి కూడా సన్నగా ముక్కలు తరిగేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
ఇంకా నా దగ్గర అవైలబుల్ లేదనేసి ఉన్న వాటితో అయితే చేశాను. ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నాక ఇంకా దీనిలోకి ఒక నిమ్మకాయ, పెద్ద సైజుదేనండి నిమ్మకాయ ఒకటి తీసుకొని దాన్ని కూడా పిండుకోవాలన్నమాట. ఇంకా రసం అంతా పిండేసుకొని ఈవెన్గా మొత్తం ఆ రసం కూడా మొత్తం పులుపు అనేది ఈ మక్నాకి పట్టే విధంగా బాగా అయితే కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇంక ఇలా కలిపేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు అలా మనం వదిలేయాలి. కొంచెం లైట్గా చల్లారుతూ ఉంటాయి. ఇంకా makhana చాలా అంటే చాలా మంచి హెల్దీ food అనమాట. హెల్దీ డైటు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఏంటంటే ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఇది బ్రేక్ఫాస్ట్ కింద కానీ లేదా డిన్నర్ కింద కానీ తీసుకుంటే చాలా హెల్దీగా ఉంటారు. టమ్మీ కూడా తొందరగా ఫుల్ అయిపోతుంది. ప్రోటీన్ బాగుంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ బాగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి చాలా హెల్దీగాను చాలా టమ్మీ ఫుల్ అయ్యి మళ్ళీ ఆకలి కూడా అనిపించదు. మంచి మంచి పోషకాలు కూడా దీనిలో చాలా ఉంటాయి కాబట్టి ఇది హెల్దీ హెల్దీ డైట్లో మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. పిల్లలైనా పెద్దలైనా సరే ఖచ్చితంగా వీక్లో టూ త్రీ టైమ్స్ తింటే చాలా మంచిది. లేదు మేమంత కాస్ట్ పెట్టలేము తీసుకోలేము అనుకున్న వాళ్ళైతే కనీసం వీక్లీ వన్స్ లేదా ఫిఫ్టీన్ డేస్ వన్స్ అలా అయినా తినండి. చాలా బాగుంటుంది, చాలా హెల్దీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఇదన్నమాట. చాలా హెల్దీగా యమ్మీగా చాలా అంటే చాలా సూపర్గా ఉండిపోయే makhana ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ను మీరు సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ఆ వీడియో నోటిఫికేషన్ అయితే మీ దగ్గరకు వస్తుంది. అప్పుడు మీరు నా వీడియో అనేది చాలా హ్యాపీగా చూసేసేయచ్చు అనమాట.